सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం గొప్ప నీతి సూత్రాన్ని చెప్పుకోబోతూ ఉన్నాం. ఒక వాస్తవం అని చెప్పాలి. మన మహర్షులు కావచ్చు, పూర్వ విద్వాంసులు కావచ్చు, ధర్మశాస్త్రాలు నీతి సూత్రాలు పేరిట ఏమి అందించినప్పటికీ కూడా అవన్నీ కఠోరమైనటువంటి వాస్తవాలు అని చెప్పక తప్పదు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చాణక్య మహాశయుడు చెప్పినటువంటి నీతి సూత్రాల్లో కూడా ఒక వాస్తవిక సూత్రం మనకు కనిపిస్తుంది. నపశ్యతి చ జన్మాంధ కామాంధో నైవ పశ్యతి నపశ్యతి మదోన్మత్తః హ్యర్థీ దోషాన్ నపశ్యతి. లోకంలో గుడ్డివాళ్ళు నాలుగు రకాలుగా ఉంటారు అని చెబుతూ ఉన్నారు, దృష్టిలో పెట్టుకోవాలి. గుడ్డివాళ్ళు నాలుగు రకాలు. అందులో మొట్టమొదటి రకం జన్మతః అంధుడు, జన్మాంధుడు అంటాం. అంటే పుట్టు గుడ్డి అని. జన్మించినప్పుడే అంధత్వం ఉంటుంది, దైవికంగా ఉంటుంది, దానికి మనం ఏమీ చేయలేం. అయితే ఇక్కడ మనకి ఇంకొక సూక్ష్మం కూడా కనిపిస్తూ ఉన్నది. ఈ నలుగురు గుడ్డి వాళ్ళలో, నలుగురు అంధుల్లోనూ కూడా జన్మాంధుడు మాత్రమే అంధుడు అని చెప్పడం ద్వారా పుట్టినప్పుడు కళ్ళు బాగానే ఉండి ఆ తరువాత ఏదైనా కారణం వల్ల కనుక చూపు కోల్పోయినట్లయితే మళ్ళీ ఎప్పటికైనా చూపు తిరిగి వచ్చేటటువంటి అవకాశం ఉంది, వైద్యశాస్త్రం అందుకు అవకాశం ఇస్తుంది అని కూడా చాణక్యుడు ఇక్కడ మనకు నర్మగర్భంగా చెబుతూ ఉన్నాడు. కావున నలుగురు గుడ్డి వాళ్లలో జన్మాంధుణ్ణి మాత్రమే తీసుకున్నాడు చాణక్యుడు. ఇక రెండవ అంధుడు ఎవరు అని అంటే కనుక కామాంధుడట. కామంతో కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. మనం ఉదయం లేస్తే చాలు మనకు పత్రికల్లో ఎప్పుడూ కూడా అత్యాచారాలు మొదలైనటువంటి వార్తలే మనకు కనిపిస్తూ ఉంటాయి. వయస్సు లేదు, వావి వరసలు లేవు, బాలుడు లేదు, వృద్ధుడు లేదు, బాలిక లేదు, వృద్ధురాలు లేదు, అన్ని సందర్భాల్లోనూ కూడా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆ తరువాత హత్య చేయడం, హత్యాచారంగా దాన్ని మారుస్తూ ఉండడం. ఈ విధంగా కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి వాళ్లకు ఎదురుగా ఉన్నది బాలిక, లేకపోతే వృద్ధురాల, లేకపోతే ఎదురుగా ఉన్నటువంటి వాళ్ళ దుస్థితి ఏమిటి, పరిస్థితి ఏమిటి, నిస్సహాయ స్థితి ఏమిటి, ఇవేవి పట్టవు. వీళ్ళు కామాంధులుగా ఉండి వీళ్ళు చేయకూడనటువంటి దారుణాలన్నీ చేస్తూ ఉంటారు. ఆ తరువాత కానీ వాళ్ళు చేసినటువంటి ఘోరం గురించి వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఆ విధంగా వాళ్ళు గుడ్డి వాళ్ళు అయిపోతారు. అంధుల్లో రెండో వాళ్ళు కామాంధులు అని చెబుతూ ఉన్నారు. ఇక మూడవ అంధులు ఎవరు అని అంటే కనుక నపశ్యతి మదోన్మత్త.
మద్యపానం చేసినటువంటి వాళ్ళు కూడా గుడ్డి వాళ్లతో సమానం. ఎందుకు అనంటే మద్యపానం చేసేసిన తరువాత పీకల దాకా మద్యపానం చేసిన తరువాత చూసుకున్నట్లయితే ఎదురుగా ఏముందో తెలియదు, ఎవరితో మాట్లాడుతున్నారో తెలియదు, ఏం మాట్లాడుతున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, ఎక్కడున్నారో తెలియదు. కళ్ళు లేని వాళ్లకో వీళ్లకో తేడా ఏమిటి? కావున మద్యపానం చేసేవాళ్ళు కూడా ఆ సమయంలో, అంటే మద్యపానం చేసినటువంటి సమయంలో అంధులుగానే ఉంటారు అని చెబుతూ ఉన్నారు. ఇక నాలుగవ అంధుడెవరు అని అంటే కనుక హ్యర్థి దోషాన్న పశ్యతి, స్వార్థపరుడు కూడా ఒక విధంగా అంధుడే అట. స్వార్థపరుడు ఎవ్వరి సమస్యల గురించి ఆలోచించడు, ఎవ్వరి పరిస్థితులు ఎవ్వరి దుస్థితులు కూడా అతనికి పట్టవు. ఎదుటివాళ్ళు ఎవ్వరైనా సరే అతని స్వార్థమే అతను చూసుకుంటాడు. భార్య లేదు, పిల్లలు లేరు, తల్లి లేదు, తండ్రి లేదు, అప్పచెల్లి లేరు, ఎవ్వరూ లేరు. అన్నింటా కూడా ఆ స్వార్థమే చూస్తాడు. ఆ విధంగా కళ్ళు ఉండి కూడా ఆ స్వార్థపరుడు అంధుడిలాగా ప్రవర్తిస్తాడు. కావున లోకంలో నలుగురు అంధులు ఉన్నారు. జన్మతః అంధత్వం అనేది భగవంతుడిచ్చేది, మనమేమీ చేయలేం. కానీ మిగిలిన మూడింటిని మాత్రం మనం నియంత్రించుకోవచ్చు. ఆ విధమైనటువంటి అంధత్వం రాకుండా చూసుకోవచ్చు. ఈ మూడు లక్షణాల్లో ఏమి ఉన్నా కూడా మనలో మనం అంధుల కిందే లెక్క అని చాణక్యుడు హెచ్చరిస్తూ ఉన్నాడు. స్వస్తి.